ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన ఆరాధన దైవారాధన.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు జూలై మాసములోని పదవ దినపు విజ్ఞాపనకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుండి మూడు వందల డెబ్బై ఏడవ కీర్తనలో ఉన్న రెండు వచనాలను మనం పాడుకుందాం. నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా. హద్దు లేనటి దురాశలా అవివేకినై కుడియాడితి, హద్దు లేనటి దురాశలా అవివేకినై కుడియాడితి, మొద్దులతో ఇంక కూటమి, మొద్దులతో ఇంక కూటమి, వద్దయ్యా వద్దయ్యా వద్దయ్య తండ్రి, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా. నా వంటి దుష్కర్మ జీవికి కేవలమగు నిదు పేర్మిని, నా వంటి దుష్కర్మ జీవిని కేవలమగు నిదు పేర్మిని, దీవించి రక్షింపనీప్పుడే, దీవించి రక్షింప ఇప్పుడే, రవయ్యా రవయ్యా రవయ్య తండ్రి, నన్ను కన్నయ్య రవే నా యేసు.
నన్ను కన్నయ్య రవి నా ప్రభువా, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా. దేవుని వాక్యములో నుండి మనము మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి గల కారణములను గూర్చి మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యం నుండి ఆ సంగతులను ధ్యానం చేస్తూ ఉన్నాం. అందుకు గల కారణములను వింటూ వస్తూ ఉన్నాం. దేవుని మాట వినకపోవటం కారణం, హృదయంలో రహస్య పాపం ఉండటం కారణం, అలాగే కరుణించకపోవటం అనేటువంటిది ఒక కారణం అని, దేవుని ధర్మశాస్త్రమును వినకపోవటం మరొక కారణం అనే సంగతులను గూర్చి మనం వింటూ వచ్చాం. ఈ సమయమందు మరో సంగతిని మనం దేవుని వాక్యం నుంచి జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనాన్ని నేను మీ కొరకు చదువుచూ ఉన్నాను. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం, లేక మొదటి నుంచే చదువుతాను. రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను, గనుక ఆయన ఆలకింపకున్నాడు అనే మాట వ్రాయబడి ఉంది. మన ప్రార్థన దేవుడు వినకపోవడానికి గల కారణం ఏమిటి అని అంటే, మన పాపము దేవుని ముఖమును మనకు మరుగు చేసింది అని. పాపం దేవుని ముఖాన్ని మనకు మరుగు చేస్తుంది అని. వాస్తవానికి ఆయన హస్తం కొరచ కాలేదు, ఆయన చెవులు మందం కాలేదు. కానీ సంగతి ఏమిటి అని అంటే, మీ దోషం, మీ పాపం దేవునికి మీకు అడ్డంగా వచ్చింది, ఆయన ముఖాన్ని మీకు మరుగు చేసింది అనే మాట వ్రాయబడింది కదూ ప్రియులారా. ఆయన పాపంలో బ్రతికేవారు దేవునికి ఎందుకు ప్రార్థన చేస్తారు అని అనుకుంటారేమోనండి, కానే కాదు. పాపభీతి కలిగిన వానికి అంటే పాపమంటే ఏమాత్రం భయము లేనటువంటి వానికి, పాపమంటే ఏమాత్రం భయం లేనటువంటి వానికి దేవుడంటే కాస్త కూస్త భయం ఉంటుంది. భయం అంటే ఏమిటంటే ఫేవర్ చేయమని అడుగుతాడు. అంటే నేను ఇప్పుడు దొంగతనానికి పోతున్నాను, దొరకకుండా సహాయం చేయమని అడగటం అన్నమాట. నేను ఇప్పుడు తప్పు చేస్తాను, నేను ఎవరికి దొరకకుండా నాకు సహాయం చేయి అని అడగటం. అందుచేత జాగ్రత్తగా విందాం. ఒక వ్యక్తి పాపంలో బ్రతుకుచు, అది ఏదైనా కానివ్వండి గాక, ఆ వ్యక్తి నేను దేవుని వాడనేనని తలంచుచు భ్రమించుచు ప్రార్థన చేసిన ఎడల దేవుడు అట్టివాని ప్రార్థనను అంగీకరించడని గుర్తుంచుకోవాలి. అక్కడ ఉన్న మాట అర్థం అదే కదా. మీ పాపములు మీకును దేవునికి అడ్డంగా వచ్చాయి, ఆయన ముఖాన్ని మీకు మరుగు చేశాయి అంటే అర్థం, పాపంలో బ్రతుకుచున్నప్పటికీ దేవుని విడిచిపెట్టలేదు, పాపంలో బ్రతుకుచున్నప్పటికీ ప్రార్థించడం మాత్రం మానలేదు. పైగా భ్రమ ఏమిటంటే దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తాడు, నా మనవిని అంగీకరిస్తాడని అనుకుంటూ ఉన్నారేమో. అది జరగదు అని దైవ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. నిజమేనా అంటే ఎస్, నిజమే. అంటే మరి నరహత్య చేసే వాళ్ళు ఉండకపోవచ్చు, లేక దొంగతనాలు చేసేవాళ్ళు కనిపించకపోవచ్చు. కానీ గుర్తుంచుకుందాం, అబద్ధాలు దేవునికి ఏమైనా ఇష్టం అనుకుంటారా? చీటికి మాటికి అబద్ధాలాటం అది దేవునికి ఏమైనా ఇష్టం అనుకుంటారా? మనిషి ఒకవేళ దానిని గూర్చి అంత సీరియస్గా తీసుకోకుండా ఇదేముంది చిన్నది కదా అని అనుకోవచ్చు. కానీ ఒక భయంకరమైన సంగతి ఏమిటంటే, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు అనే మాటను మనం మరిచిపోకూడదు కదా. అబద్ధికులు అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుతారా? అబద్ధమని అనేటువంటి దాన్ని చాలా చులకనగా సులువుగా భావిస్తూ ఉంటే అది నరకానికి తీసుకుని వెళ్తుందా? అబద్ధానికి జనకుడు అపవాది, అపవాదిని అనుసరించేవాడు అబద్ధికుడు. అబద్ధికుడు ఎందుకు దేవుని రాజ్యంలో ఉంటాడు? అబద్ధికుడు ఎలాగూ దేవుని రాజ్య ప్రవేశం చేయగలుగుతాడు? కాబట్టి అబద్ధికుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం సాధ్యం కాదనే సంగతిని గుర్తుంచుకోవాలి. చిన్న అబద్ధమే కదా, పెద్ద అబద్ధమే కదా అని మనం అనుకుంటాం. కానీ పెద్ద అబద్ధికులందరూ అని వ్రాయబడలేదు. అబద్ధికులందరూ అబద్ధికులందరూ అనే మాట వ్రాయబడి ఉంది. అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు అనే మాట దేవుని వాక్యం చెబుతుంది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిది వచనంలో. అందుచేత మనము చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యాన్ని చూపించకూడదు. దేవునికి అయిష్టమైంది చిన్నదైతేనేమి పెద్దదైతేనేమి, ఆయన వద్దన్నది చిన్నదైతేనేమి పెద్దదైతేనేమి. మరి కొంతమంది మోహపు చూపుతో బ్రతికే వాళ్ళు ఉన్నారు. వారు మానసిక వ్యభిచారులు. ధైర్యం చేయరు కాబట్టి శరీర వ్యభిచారం ఉండదు. అలాగని ధైర్యం చేసి మోహపు చూపులు మానుకోరు, లేక తెగించి. కానీ ఇవి మాత్రం ఉంటాయి. ఇదేం తప్పు కాదు కదా అనే భావన ఉంటుంది. నేను వ్యభిచరించుట లేదు కదా అనే ఆలోచన కలిగిన వారు. కానీ యేసు ప్రభు నిర్ద్వందంగా దాన్ని తోసిపుచ్చాడు కదా. మత్తయి సువార్త ఐదు ఇరవై ఎనిమిదిలో చెప్పిన మాట మనం ఎరుగుదుము. మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచరించిన వాడగుననే మాట దైవగ్రంథం మనకు జ్ఞాపకం చేస్తున్న విషయమే కదా. కాబట్టి మన హృదయంలో పాపమును లక్ష్యం చేసిన యెడల దేవుని దా దేవుడు దాన్ని ఆలకించడు అనేటువంటి మాట అది నికరం, అది అక్షర సత్యం. దాన్ని మనం అంగీకరించి తీరాల్సిందే అని గుర్తుంచుకుందాం. మన దృష్టిలో చిన్న పెద్ద అనేటువంటివి ఉండవచ్చు, కానీ దేవుడు మాత్రం చిన్న పాపం పెద్ద పాపం అని దాన్ని భావించని భావించడు. పాపం ఎల్లప్పుడూ దేవునికి విరుద్ధమైందే, దానికి చిన్న పెద్ద తేడా లేదు అని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక పెద్ద తేలును మనం ఎట్లా కొట్టి చంపేస్తామో ఓ చిన్న తేలును కూడా అంతే. పాపం అనేటువంటిది పెద్దది చిన్నది కాదు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను కనుక ఆయన ఆలకించుకున్నాడు. కొందరు అక్రమంగా సంపాదిస్తారు, కొందరు లంచగొండులు ఉన్నారు. జాగ్రత్త. మందిరానికి వెళ్తారు కానీ లంచాలు మానరు, మందిరానికి వెళ్తారు కానీ అక్రమ సంపాదన మానరు, ప్రభు బల్లలో పాలు పొందుతారు కానీ అబద్ధాలు మానరు, బూతులు మానరు, పోట్లాటలు మానరు, కొండెములు మానరు. ఇవన్నీ నేను అన్ని జనులను గురించి చెప్పట్లేదు, భ్రమపడకండి, భ్రమించకండి. ఇవన్నీ అన్ని జనుల గురించిన మాటలు కాదు, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న వారిలో కనిపిస్తున్నటువంటివి. వీరు వీటిని చాలా చులకనగా భావిస్తున్నారు, తప్పేముందిలే అని.
మనం అనుకుంటున్నామే ఆ చిన్న అబద్ధం అది అప్పటికప్పుడు మనల్ని తప్పిస్తుందేమో కానీ మనసాక్షిని మాత్రం కఠినపరుస్తుందని గుర్తుంచుకోవాలి. మనం మాట్లాడే ఒక చిన్న అబద్ధం అప్పటికప్పుడు మనల్ని ఆ పరిస్థితి నుండి తప్పిస్తుంది అని అనుకుంటుంటామేమో కానీ అది రాను రాను మన మనసాక్షిని కఠినం చేసి ప్రియులారా చివరికది అబద్ధం విషయంలో మనల్ని కుచ్చటం మానివేస్తుంది, మనల్ని బాధించదు. ఇంకా మనం ఏం చేసినా కానీ మన తప్పును ఖండించదు. అంచేత మనం జాగ్రత్త పడవలసిన అవసరం ఉందని జ్ఞాపకం చేసుకుంటున్నాము. దయతో గుర్తుంచుకోండి ఈ మాటలు. మీ పాపములు మీకును దేవునికిని అడ్డముగా వచ్చెను అని మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కనుక ప్రియులారా, దేవునికి అయిష్టమైంది, ప్రభువునకు అయిష్టమైంది, భక్తి జీవితానికి ఆటంకంగా మారినది, వీటన్నిటిని విసర్జించవలసిన అవసరం ఉందని జ్ఞాపకం చేసుకుందాం. ఒక మాటను మనస్సులో గట్టిగా దాన్ని నాటుకొని ఉంచుకోవాలి. అదేంటంటే, వాటన్నిటిని వదిలిపెట్టే కదా ఈ రంగంలోనికి వచ్చింది, అవన్నీ వద్దనుకునే కదా ఇందులో ప్రవేశించింది. మళ్ళీ యువతలకు వచ్చిన తర్వాత కూడా అవతలికి తొంగి చూడటం ఏంటి? యువతలకు వచ్చిన తర్వాత కూడా వాటిని గురించి ఆలోచించడం ఏంటి? అది అంగీకరించదగింది కాదు అనే సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం నుంచి నేను మీ కొరకు మరొక మాటను చదువుతాను. మీకా గ్రంథము మూడవ అధ్యాయము, మీకా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగు వచనాన్ని నేను చదువుతున్నాను. వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకొని ఉన్నారు, వారు దుర్మార్గతను అనుసరించి నడుచుకొని ఉన్నారు. కాబట్టి వారు యెహోవాకు మొరపెట్టినను ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తన్ను మరుగు చేసుకొనెను, మరుగు చేసుకొనును అనే మాట వ్రాయబడింది. వారు తమ దుర్మార్గతను అనుసరించి నడుచుకొనుచున్నారు. ఆయనకు వారు మొరపెట్టినప్పటికీ కూడా ఆ కాలమందు ఆయన, అంటే వారు మొరపెట్టిన కాలమందు ఆయన వారి మొరను ఆలకించడు అనే విషయము దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుచేత మనము జ్ఞాపకం చేసుకుందామండి, దుర్మార్గతను అనుసరించి ఏదైనా కానివ్వండి గాక, దుర్మార్గతను అనుసరించి ఒకరికి మేలు చేయవలసి వచ్చినప్పుడు దాన్ని చేయకపోవటం అది దేవుడు మెచ్చే విషయం కాదు.
ప్రభువు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటే మీ శత్రువుల కొరకు ప్రార్థించండి అని అన్నాడు. కాబట్టి మేలు చేయవలసిన సందర్భం ఏదైనా వచ్చినప్పుడు, కలిగినప్పుడు మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేయకండి, కీడు చేయకండి. అది దేవుని పిల్లల లక్షణం కాదు కదా. మేలు చేస్తే మంచిది, మేలు చేయండి, మేలు చేస్తే మంచిది. కానీ మేలు చేయకపోతే పర్వాలేదు, కానీ కీడు చేయకండి. కానీ మేలు చేయటం ద్వారా దేవుని ప్రేమ అంటే ఏమిటో వారు గ్రహించేటట్లుగా మీరు చేస్తారు. మేలు చేయడం ద్వారా దేవుని ప్రేమను వారికి పంచిన వాళ్ళు అవుతారు అనే సంగతిని మనం గుర్తుంచుకుందాం. ప్రియులారా, దేవుని వాక్యం మనకు చెబుతున్న విషయం, పాపము దేవునికి మనకు అడ్డుగా వస్తుంది అనే సంగతిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. భక్తి జీవితంలో ఎప్పటికప్పుడు మన జీవితాన్ని పరీక్షించుకుంటూ వెళ్ళాలి. మన భక్తి జీవితాన్ని పరీక్షించుకుంటూ వెళ్ళాలి. అంటే మనము దేన్ని అనుసరించుచు ఉన్నామో, మనం దేని వెంట వెలుచు ఉన్నామో, దేని మీద మనస్సు కలిగి ఉన్నామో, వీటన్నిటిని పరీక్షించుకుంటూ ఉండాలి. మనం ప్రభువునకు సమీపస్తులుగా ఉన్నామా? ఒకటి సత్యం, ఇది సార్వత్రిక సత్యం, సార్వత్రిక సత్యం, సార్వత్రిక సూత్రం. అదేంటంటే, మనం ప్రభువునకు సమీపమైతే మిగతా వాటికి దూరం అవుతాం. మనం మిగతా వాటికి దగ్గరైతే ప్రభువునకు దూరం అవుతాం. అంతే కదా. చాలాసార్లు అనేకుల నోట ఈ మాటను మనం విని ఉంటాం. మనం ప్రభువునకు సమీపంగా ఉంటే ఇక మిగతా వాటికి దూరంగా ఉండగలుగుతాం. అందుకే భక్తి జీవితం అంటే ఆయనకు సమీపంగా బ్రతుకుతా. భక్తి జీవితం అంటే ఆయన మనతో కూడా ఉన్నాడని స్పృహను కలిగి జీవించుట. భక్తి జీవితం అంటే ఆయన మన యందును మనం ఆయన యందును ఉన్నాము అనేటువంటి ఆలోచన కలిగి జీవించుట. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనలో ప్రభు ఉన్నాడు, ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, ఆయన మన సమస్తమును గమనిస్తూ ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకొని గ్రహించుటయే కదా. కాబట్టి మనం ఏమాత్రం కూడా స్పృహ లేనట్టుగా జీవించడానికి వీల్లేదు. మనం నిశ్చయంగా తప్పనిసరిగా స్పృహ కలిగి జీవించాలి అనే విషయం దేవుని గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మర్చిపోకండి. మరి కళ్ళు తెరవబడిన ఒక గుడ్డివాడు ఒక మాట పలికాడు. అది చాలా ఆశ్చర్యంగా కనిపిస్తున్నటువంటి మాట. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎస్, దేవుడు పాపాత్ముల మనవిని ఆయన ఆలకించడు, ఆయన అంగీకరించడు. పాపిని అంగీకరిస్తాడు మారు మనసు పొందితే. మారు మనసు పొందని ఒక పాపాత్ముడు తనకు ఇది దయచేయి అది దయచేయి అంటే ఆయన ఆలకించడు, అంగీకరించడు. సాధారణమైనటువంటి ఆశీర్వాదాలు ఆయన అందరికీ అనుగ్రహిస్తాడు. వారెవరైనా కానివ్వండి, అది వేరు సంగతి. వారికి ఉద్యోగం, వారికి సంతానం, వారికి ఆశీర్వాదం, వారికి ఏ సంబంధమైనటువంటి మేలులు, ఇవన్నీ కూడా దేవుడు అందరికీ అనుగ్రహించి ఉన్నాడు. మంచి వారి మీద చెడ్డవారిని తన సూర్యుని ఉదయింపు చేస్తాడు, మంచి వారి మీద చెడ్డవారి మీద ఆయన వర్షాన్ని కురిపింపజేస్తాడు. ఈ మాటలు మనం ఎరిగినటువంటి విషయాలు. కానీ ఆయనకు ఈ పాపాత్ములు ప్రార్థన చేసినప్పుడు మాత్రం ఆయన అంగీకరించడాన్ని గుర్తుంచుకోవాలి. నాకు అది సహాయం చేయి దేవుడా, ఇది సహాయం చేయి అంటే ఆయన ఆ మనవిని ఆలకించడు. ఆయన మనవిని ఆలకించాలంటే ఒకటే సూత్రం, అదేమిటి అని అనగా మన పాపములను విడిచిపెట్టుటే. అతిక్రమములను దాచిపెట్టువాడు కాదు, వాటి ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడు, ఆశీర్వాదాన్ని అనుభవిస్తాడు. కాబట్టి ఇప్పుడు సంగతి ఏమిటి అని అనగా, మన మనవిని దేవుడు ఆలకించాలి అంటే మనం చేయాల్సిన పని ఏమిటి? ఏ విషయాల్లో మన మనసాక్షి మన మీద దోషారోపణ చేస్తూ ఉందో ఆ విషయంలో మనం సరిదిద్దుకొనవలసిన అవసరం ఉంటుంది. అది భయంకరంగా కనిపించే పాపము కాకపోయినా, అది దేవుని దృష్టికి అంత పాపము కాదులే అని నువ్వు అనుకున్నా, నీ దృష్టికి తప్పిదంగా కనిపించకపోయినా, నీతో ఉన్నవారి దృష్టికి అది తప్పిదంగా కనిపించకపోయినా, దేవుని దృష్టికి అది తప్పిదమే. తప్పిదం దేవుని దృష్టికి తప్పిదమే. నీ దృష్టికి అంత సీరియస్ కాకపోవచ్చు, దేవుని దృష్టికి మాత్రం సీరియస్. అందుచేత ఏ బలహీనత లేదా ఏ పాపము, ఏ విధమైన పాపం నిన్ను ఏలుతూ ఉందో, నిన్ను బంధించిందో ఆ సంగతి నీకు బాగా తెలుసు కాబట్టి నువ్వు గ్రహించవలసింది ఇదే. నీ మనసాక్షి ఏ విషయమును గూర్చి నిన్ను ఒప్పిస్తుందో, అది నొప్పిస్తుందో, ఏ విషయమును గూర్చి నీ మనసాక్షి నీ మీద దోషారోపణ చేస్తుందో ఇది తప్పు అని, ఆ విషయంలో నిన్ను సరిదిద్దుకోవాలి. ఆ మాటను నేను మీ కొరకు దేవుని వాక్యములో నుండి గుర్తు చేస్తాను. యోహాను వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనం. దేవుడు మన హృదయం కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయం ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందాం. ఇది మనం చేయవలసినటువంటి పని. మన హృదయమును ఆయన ఎదుట సమ్మతి పరచుకొనుట అని అనగా మన హృదయాన్ని ఆయన ఎదుట సరి చేసుకొనుట. నిజమే ప్రభువా, ఈ విషయంలో నేను దోషం కలిగి ఉన్నాను, ఈ విషయంలో నేను నీ మనసు నొప్పిస్తూ ఉన్నాను, ఇది నాకు సంతోషంగా ఉంది కానీ నీకు సంతోషం కాదని నేను ఎరుగుదును. అంచేత నన్ను దర్శించు, నన్ను కనికరించమని చెప్పి ప్రభువును అడగండి. కనికర సంపన్నుడు జ్ఞాపకం చేసుకుంటాడు, క్షేమాన్ని ఆయన అనుగ్రహిస్తాడు, మన తప్పిదములను ఆయన మరి క్షమిస్తాడు, ఆయన మనల్ని శుద్ధీకరిస్తాడు. అప్పుడు మన సంబంధం దేవునితో తిరిగి పునరుద్ధరించబడుతూ ఉంది, మనం దేవునికి సమీపస్థలమవుతాం అనే విషయం దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది కదా. కాబట్టి మనల్ని మనం సరి చేసుకుంటా అవసరం. భక్తి జీవితం సరి చేసుకుంటూ జీవించడం, భక్తి జీవితం ఎప్పటికప్పుడు మనల్ని బాగు చేసుకుంటూ బాగుపడటం. ఈ విషయాన్ని మరవకుండా మనల్ని కూడా సరిదిద్దుకుందాం. ఈ మాటలు వింటూ ఉండగా ఏ విషయం మీద నీ మనసు దోషారోపణ చేస్తూ ఉందో ఆ విషయాలను విసర్జించి విడిచిపెట్టి ప్రభువునికి ఇష్టలుగా జీవించండి. అట్టి కృపను ప్రభువు మనకు అనుగ్రహించి దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన పరలోకమందున్న మా ప్రియతండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ విజ్ఞాపన దినములలో పదవ రోజునకు చేర్చినందుల కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మా ప్రియ తండ్రి, మరి మేము మీకు ఇష్టలుగా జీవించేటువంటి భాగ్యమును మాకు దయచేయమని మీ పరిశుద్ధమైన పాదముల దగ్గర మేము అడుగుచూ ఉన్నాం. మా ప్రార్థనలు కేవలం ప్రార్థనలుగా ఉండకుండా మీ సన్నిధిని చేరగలిగిన ప్రార్థనలై, కార్యసిద్ధి కలుగజేసే ప్రార్థనలై ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొనుచు ఉన్నాం. మా మనవులు ఆలకించి అంగీకరించమని, మీ కృపగల స్థాలకు అప్పచెప్పుకొచ్చు దీవించి బలపరచమని, ఈ దినపు ప్రార్థనలో మాకు కావలసిన శక్తి బలమునిచ్చి మీ సామీప్యత మాకు అనుగ్రహించి మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.